వారి నిజ స్వరూపాన్ని విజ్ఞులైనటువంటి తెలంగాణ ప్రజలు అర్థం చేసుకుంటా ఉన్నారు. 100 రోజుల కాంగ్రెస్ పాలన పరిశీలిస్తే వీళ్ళేదో ఉద్ధరిస్తారనుకున్నారు. బాండ్ పేపర్లు రాసిచ్చిండ్రు కదా, మాట మీద నిలబడతారనుకున్నారు. ఉద్ధరించుడు మాట దేవుడు కానీ ఉద్ధర మాటలు మాత్రం చెప్తున్నారు కాంగ్రెస్ వాళ్ళు. అన్ని ఉద్ధర మాటలు, రేపిస్తాం మాపిస్తాం. ఆ రోజు ఏం చెప్పింది ఎన్నికల ముందు? వాళ్ళని ప్రజలు నమ్ముతలేరని నోటరీ డాక్యుమెంట్ బాండ్ పేపర్లు తెచ్చి ఇంటింటికి పంచింది. చివరికి ఇది సోనియా గాంధీ మాట, ఇది ఏఐసిసి మాట, ఇది రాహుల్ గాంధీ మీకు ఇస్తున్న వాగ్దానం అని చెప్పింది. అంటే ప్రజల్ని నమ్మించే ప్రయత్నం చేసింది. కానీ జరిగింది ఏంటి? 100 రోజుల్లో 6 గ్యారంటీలు 13 హామీలు అమలు చేస్తామన్నారు. మొదటి అసెంబ్లీలోనే 6 గ్యారంటీలకు చట్టబద్ధత తెస్తాము అని చెప్పింది. తెచ్చిన అదే చట్టబద్ధత 3 సార్లు అసెంబ్లీ జరిగింది, కానీ 6 గ్యారంటీల మీద చట్టబద్ధత తెలియదు కాంగ్రెస్ ప్రభుత్వం. 6 గ్యారంటీలో మొదటి హామీ, 6 గ్యారంటీలో 13 ఉన్నాయి ముచ్చట్లను. అందులో మొట్టమొదటి హామీ ఏంటంటే మహిళలకు 2500 రూపాయలు ప్రతి నెల ఇస్తా. మహాలక్ష్మి పేరు మీద 18 ఏళ్ళు నిండిన అక్కా చెల్లెళ్లకు నెలకు 2500 1 తారీఖు నాడు చేస్తాము అని చెప్పింది. చెప్పిందా లేదా? పడ్డా ఎవరికైనా? మీ ఇంట్లో పడ్డా ఎవరికైనా? మరి కుల్లం కుల్లా మనం ఈ ఎలక్షన్లలో జనంతో ఒకటే మాట చెప్పాలి. 100 రోజులు నిండిందా? నిండిందా లేదా? 2500 రూపాయలు పడ్డ అక్కా చెల్లెళ్ళు కాంగ్రెస్ పార్టీ కోటైంది, పడని వాళ్ళందరూ కారు గుర్తు కోటైంది. ఇక కుల్లాగా ఎందుకు ముచ్చటెందుకు? నువ్వే చెప్పినావు చట్టబద్ధత చేస్తాను, బాండ్ పేపర్ మీద రాసిచ్చినావు, 100 రోజులు అమలు చేస్తాను, ఇది ఏఐసిసి మాట అన్నావు. మాట తప్పిన కాంగ్రెస్ శిక్ష పడాలన్నా వద్దా? గది ముచ్చట. ఇక రైతులకు ఇచ్చిన ఒక్క హామీ అమలు చేయలేదు. ఆ రోజేమో కేసీఆర్ 24 గంటల కరెంట్ ఇచ్చిండు, రైతు బంధు ఇచ్చిండు, రైతు బీమా ఇచ్చిండు, చెరువులు బాగా చేసిండు, చెక్ డ్యాములు కట్టిండు, పండిన పంట గింజ లేకుండా మద్దతు ధరకు కొన్నాడు, 24 గంటల నాణ్యమైన కరెంట్ ఇచ్చిండు. మరి కాంగ్రెస్ వాళ్ళు ఎన్ని మాటలు ఇచ్చిండు? ఎకరానికి 15,000 రైతు బంధు అన్నారు, పడ్డదా?
కౌలు రైతులకు 15,000 అన్నారు, వచ్చినాయా? వడ్లకు మక్కలకు 500 బోనస్ అన్నారు, వచ్చినాయా? 2 లక్షల రుణమాఫీ అన్నారు, వచ్చిందా? రుణమాఫీ ఏం చెప్పిండు? డిసెంబర్ 9 నాడు ప్రమాణ స్వీకారం చేయగానే మొదటి సంతకం ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ అన్నాడు. అయినాదే? అయిందా? అంటే రైతులకు ఇచ్చిన ఒక్క మాట కూడా నిలబెట్టుకోలేదు కాంగ్రెస్ పార్టీ. కొత్త హామీలేమో అమలు కాలే, కానీ ఉన్నాయి కూడా ఇవాళ కోతలు పెడతా ఉన్నారు. అమలవుతున్న వాటికి కోతలు పెట్టిండ్రు, కొత్త హామీలేమో అక్కెక్కిచ్చిండ్రు. కేసీఆర్ ఉండగా 24 గంటల కరెంట్ రాలేదు రైతులకు. ఇవాళ వస్తున్నారే, సాయంత్రం 5కి పోతే రాత్రి 12కి వస్తుంది, అది 11, 12 అవుతుంది. పొద్దున్న 3-4 గంటలు కటింగ్ అవుతుంది, ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో తెలియదు. లో వోల్టేజ్ వచ్చి ఊర్లలో మోటార్లు కాలుతున్నాయా లేవా? ప్రతి రైతుని పంటకు ఒక్కసారి 2 సార్లు మోటార్ కాలింది. ఇందాక ఏదో ఊరికి పోతే ఆయన చెప్పిండ్రు, 3 సార్లు కాలిందట మోటార్. 4 ఎకరాలు 3 ఎకరాలు నాటేస్తే 3 సార్లు కాలింది మోటార్ అన్నాడు. ఆయన పేరేదో చెప్పే స్వామి, ఇదే లింగంపేట స్వామి అనే ఒక రైతు, నేను 3 ఎకరాలు నాటేస్తే 2 ఎకరాలు ఎండిపోయింది, 3 సార్లు మోటార్ కాలింది అన్నాడు. నేను అడిగిన కేసీఆర్ ఉండగా మోటార్లు కాలినా స్వామి అన్న, లేదు సార్ అప్పుడు ఒక్కసారి కాలలేదు, కాంగ్రెస్ వచ్చింది, కరువు వచ్చింది, మోటార్లు కాలుతున్నాయి అన్న. ఈ రకంగా ఇవాళ రైతుల్ని మోసం చేసినటువంటి ఈరోజు కాంగ్రెస్ పార్టీ. ఎవరు వదిలిపెట్టింది? సమాజంలో ముఖ్యమైన వాళ్ళు 3 వర్గాలు: పేదలు, రైతులు, మహిళలు. మహిళలకు 2500 ఇస్తారు, మోసం చేస్తుంది. రైతులకు బోనస్ అంటివి, మాఫీ అంటివి, రైతు బంధు 15,000 అంటివి, మోసం చేస్తుంది. ఇక పేదలు, ఎవరు పేదలు? అవ్వా తాతలు, వితంతువులు, వికలాంగులు, నేత గీత కార్మికులు. ఎవరైతే ఈరోజు 42,80,000 మంది నెల నెల ఆసరా పెన్షన్ అందుకుంటున్నారో ఆ నిరుపేదల్ని కూడా మోసం చేసింది కదా.